హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కార్తీక మాసంలో అందరూ నాన్ వెజ్ని మిస్ అవుతున్నారా? అయితే నాన్ వెజ్ అంత కాకపోయినా కొంచెమైనా నాన్ వెజ్ తిన్నామన్న ఫీలింగ్ కలిగేలా నేను ఒక వెజ్ రెసిపీ చూపిస్తున్నాను. ఇదేంటో తెలుసా? ఎగ్ బుర్జీ కాదండి, ఇది ఇది పన్నీర్ బుర్జీ. మరి ఎగ్ బుర్జీనే తిన్నామన్న ఫీలింగ్ కలిగేలా నేను ఈరోజు మంచి టేస్టీతో paneer bhurji recipe చూపిస్తున్నాను. లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని జీలకర్ర కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని కొంచెం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కర్రీలోకి ఏవైనా అన్నీ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు రెండు టమాటాలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా మొత్తం ఉడికిపోయి గుజ్జులాగా అవ్వాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. లేదు అంటే ఇక్కడ మీరు టమాటో ప్యూరీనైనా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర స్పూన్ కారాన్ని, హాఫ్ స్పూన్ ఉప్పుని మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఈ మసాలాలు కొంచెం ఆయిల్లో కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. మనకు ఈ ఉల్లిపాయలు టమాటోలు కొంచెం ఇంకొంచెం ఉడికిపోయి మొత్తం గుజ్జులాగా మంచి గ్రేవీ అయితే మనకు కావాలి కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతిని కూడా వేసుకోండి. కసూరి మేతి ఫ్లేవర్ ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ కర్రీ మూత పెట్టేసి కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, ఒక్క నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ మంచి గ్రేవీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకొని ఇంకొంచెం కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పన్నీర్ని అయితే తురుముకొని పెట్టుకుందాం. నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని అయితే తీసుకుంటున్నా.
పన్నీర్ని ఇలా సన్నగా తురుముకోవాలి. లేదు అంటే పన్నీర్ మెత్తగా ఉంటే ఇలా చేత్తోటైనా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చిన్న చిన్నగా మొత్తం అంతా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని మొత్తం మనం రెడీ చేసుకున్న కర్రీలోకి వేసుకోవాలి. ఇలా పన్నీర్ని మొత్తం వేసుకొని కర్రీలో కలిసేటట్టుగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టి పన్నీర్ మొత్తం ఉడికిపోయేటట్టుగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ పన్నీర్ని ఉడికించుకోవాలి. మనం ఎగ్ బుర్జీకి ఎలా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటామో ఆ విధంగానే ఇలా పన్నీర్కి కూడా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ కలుపుకుంటే అయిపోయిందండి. మనకు పన్నీర్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. మనం ఎగ్ బుర్జీ తిన్నామనే ఫీలింగ్తోనే పన్నీర్ బుర్జీ రెడీ అయిపోయింది. Thank you for watching.